This is Doctor K Sai Haritha speaking from Harini Homeo Dispensary అండి. ఆ, మన క్లినిక్ థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ఒక బ్రాంచ్ అమీర్పేట్, ఇంకో బ్రాంచ్ మియాపూర్లో ఉంది. సో IVF, IUI ఈ రెండు different types of fertilization treatments అండి. ఇప్పుడు కన్సీవ్ కాని వాళ్ళకి, ఆ, అవ్వలేని ఛాన్సెస్ ఉన్నా, ఆ, లేదంటే there must be any problem with the male or the female, సరిగ్గా స్పర్మ్ కౌంట్ లేకపోవడం కానీ, సరిగ్గా ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం కానీ, దీనివల్ల ఆ, మనకి alternative sources of technological treatments would be I U I and I V F. I V F వచ్చేసి it is called in vitro fertilization. So దీన్ని ఏం చేస్తారంటే ఒక ఎగ్ ఇంకా ఒక స్పర్మ్ని సపరేట్గా తీసుకొని ఇన్ the lab fertilise చేసి ఇన్సెమినేట్ చేస్తారండి. సో దీనికి వచ్చే సక్సెస్ రేట్స్ వచ్చేసి around sixty to seventy percent or fifty to sixty percent అని చెప్పొచ్చండి. So depending on the individual women and the man, it depends on both of them. So healthy uterine condition is very important. Of course healthy uterine condition ఉన్నప్పుడే ఈ ఇన్సెమినేషన్ అనేది చేస్తారు. So walls of the uterus చాలా ఇంపార్టెంట్ అండి, చాలా. ఎందుకంటే ఎంబెడెడ్ అవుతుంది ఆ ఎంబ్రియో ఏదైతే ఉంటుందో అది సరిగ్గా అతుక్కోవాలి యూట్రస్కి లోపల అంటే లోపల లైనింగ్ అనేది చాలా హెల్దీగా ఉండాలి. సో అది హెల్దీగా ఉన్నప్పుడు ఇన్విట్రో ఫర్టిలైజేషన్ కానీ, ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్ కానీ ఏదైనా సక్సెస్ రేట్స్ హైయే ఉంటాయి. అండ్ ఐయుఐకి కానీ ఐవీఎఫ్కి కానీ యూజువలీ ట్విన్స్ పుట్టే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటుందంటారు. So because they collect a lot of eggs eggs ఇంకా ఎంబ్రియో ఫర్టిలైజ్ చేసి స్టోర్ చేసి పెడతారు. ఒక త్రీ టు ఫోర్ స్టోర్ చేసి పెడతారు and two to three at least ఎక్కిస్తారు, ఇన్సెమినేట్ చేస్తారు. సో దానివల్ల ఫర్టిలైజ్ అయ్యి two to three you know pregnancies ఒకేసారి ఓకే అవ్వడం, ఫర్ ఎగ్జాంపుల్ ట్విన్స్ ఒకేసారి పుట్టడం అనేది చాలా కామన్ అండి ఇందులో. So not that every person who goes through I U I or I V F will have a higher rate of having twins, but on a whole it has a higher rate. So I V F అనేది ప్రాపర్ మెడికల్ సజెషన్స్ తీసుకొని, వెల్ మన ఫ్యామిలీ డాక్టర్స్ చక్కగా ఎవరన్నా ఉన్నా బాగా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండి సరిగ్గా చెప్తేనే, ఓన్లీ డాక్టర్స్ పర్మిషన్ ఉంటేనే just go ahead with it. ర్యాండమ్గా మన బాడీ గురించి ఏమీ తెలియకుండా జస్ట్ ర్యాండమ్గా వెళ్ళి ఎవరో చెప్పినందుకు విని వెళ్ళి చేయించుకోవడం కంటే having a good suggestion from a good doctor is very important before you take such steps to go to I V F or I U I. It definitely helps అండి. చాలా మందికి ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్కి everyone is able to afford and affordability కూడా ఉంటే మాత్రం it is a very good form of treatment for not having pregnancy. So దానికి కూడా మామూలుగా ఎక్కువగా ఏమైనా మెన్స్ట్రువల్ ఇరెగ్యులారిటీస్ ఉన్నా, లేకపోతే ఇంకేమైనా పీసీఓడి కానీ అలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నా కూడా కన్సీవ్ అవ్వకపోవచ్చు. సో అలాంటి కండిషన్స్లో ఫస్ట్ దానికి ట్రీట్మెంట్ తీసుకొని అప్పుడు ఒకవేళ న్యాచురల్గా అవుతే ఓకే, లేదు అంటే ఐవీఎఫ్ ఆర్ ఐయుఐ తీసుకోవడం it is a very good choice అండి.